జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి రాజకీయ విమర్శలు ఘాటు పెరిగాయి. ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా మూడు పార్టీలు పోటీలో ఉండడంతో ఎదుటి పక్షంతో ప్రత్యర్థి కుమ్మక్కయ్యాడు అనేటటువంటి ఆరోపణలు చాలా పెద్ద ఎత్తున సాగుతూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో కుమ్మక్కైంది, బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ ఒకటే అంటూ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఉంది. అసలు బీజేపీ అండ్ కాంగ్రెస్ కలిసే నడుస్తున్నాయి. Revanth Reddy మనసు ఏమో బీజేపీలో ఉంది, మనిషి మాత్రమే కాంగ్రెస్లో ఉన్నాడు. అందుకే తాను చేతులెత్తేసి ఆ బాధ్యతను తీసుకోవాలంటూ బీజేపీని కోరుతున్నాడు. బహిరంగంగానే కానీ పరోక్షంగా కానీ పాత కేసులు కాళేశ్వరం కేసు కావచ్చు, లేదంటే కేటీఆర్కి సంబంధించిన ఫార్ములా ఈ రేస్ కేసు కావచ్చు, వీటన్నిటిని బయటికి తీసుకొస్తూ బీజేపీకి అస్త్రాలు ఇవ్వాలి, బీజేపీని దీంతో తనతో పాటు కలుపుకుపోవాలనే ప్రయత్నాలు Revanth Reddy చేస్తున్నాడు అంటూ నేరుగా కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ బీజేపీ అండ్ కాంగ్రెస్ కలిసి ఉన్నాయి అనేటటువంటి భావనని ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ వ్యక్తం చేస్తుంటే, బీజేపీ బలహీనమైనటువంటి ప్రచారం, బలహీనమైనటువంటి ధోరణితోటి బీఆర్ఎస్కి సహకరిస్తూ బీఆర్ఎస్కే తొత్తుగా ఉంది అనేటటువంటి భావన లేదంటే ఆరోపణల్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. నిజానికి ఈ మూడు కూడా ప్రధానమైనటువంటి పార్టీలుగా తెలంగాణలో ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే బలమైనటువంటి పోటీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఆ టాస్ ఎలా జరుగుతూ ఉంటుందంటే పోటీలో రెండు పక్షాలు మాత్రమే చివరికి మిగులుతాయి. ఎందుకంటే నిజానికి దీనికి సంబంధించినటువంటి ప్రయారిటీస్ ప్రకారం చూస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, హైదరాబాద్లో తనకు బలం ఉంది అని చాటి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి పార్టీ, తన రెండేళ్ల పాలనపై ప్రజల యొక్క రెఫరెండంగా భావించేటటువంటి పార్టీ కావడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే గెలవక తప్పనటువంటి పొలిటికల్ కంపల్షన్ ఉంది. రాజకీయంగా కూడా Revanth Reddy కి ఈ ఎన్నిక అనేటటువంటిది ఒక ప్రాణ ప్రతిష్టతో కూడినటువంటి అంశంగా చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు బీఆర్ఎస్ 22 నెలల కాలం తర్వాత ప్రతిపక్షంగా ప్రభుత్వ వ్యతిరేకతని ఒకసారి రిప్రజెంట్ చేయాల్సి ఉంది. అందులోని సిట్టింగ్ స్థానం కావడము, భవిష్యత్తులో జరిగేటటువంటి స్థానిక ఎన్నికలు కావచ్చు, లేదంటే అసెంబ్లీ ఎన్నికలకి సవాల్ విసరడం కావచ్చు, తన పార్టీని, కేడర్ని, నాయకుల్ని కాపాడుకోవడం కావచ్చు, వీటన్నిటి ఆవశ్యకత దృష్ట్యా బీఆర్ఎస్ ఈ స్థానాన్ని నెగ్గక తప్పనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈ రెండు పార్టీలకి చాలా సవాల్గా ఉన్నటువంటి ఎన్నిక కావడం వల్ల మూడో పార్టీ అనేటటువంటిది ఓటర్ల దృష్టిలో కానీ ఇతరుల దృష్టిలో కానీ సామాన్యంగానే వీక్ కాంటెస్ట్ కింద మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి నెగ్గినా ఓడినా దీంతో పెద్దగా పాయింట్స్ అనేటటువంటి గెయిన్ అయ్యేటటువంటి అవకాశం లేకపోవడంతో ఇప్పుడు చూస్తున్నటువంటి వాతావరణంలోనే భారతీయ జనతా పార్టీ అనేటటువంటిది మూడో స్థానానికే కాకుండా చాలా డిస్టెన్స్ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇది రాజకీయంగా సమీకరణలు చూసినప్పుడు ఓటర్లు కూడా దాదాపు సగం సగం, అంటే ఒక 30% 30% ఓటర్లు రెండు పార్టీలకి, కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉన్నప్పటికీ ఒక 40% ఓటర్లు మాత్రము నెగ్గేటటువంటి పక్షం ఏది ఉంది అటువైపు మొగ్గు చూపడము అనేటటువంటిది సాధారణంగా ఉంటుంది. అందువల్లే సాధారణంగా చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల్లో పోటీలో ఉండి కూడా బలమైనటువంటి ప్రత్యర్థిగా మారినటువంటి పరిస్థితిలోనే కనిపిస్తుంది. గతంలో 2023 ఎన్నికల్లో లభించినటువంటి 14.5% ఓటింగ్ కూడా ఇప్పుడు లభించడం అనుమానాస్పదమే, సందేహాస్పదమే. సగానికి పైచిలకు ఓటింగ్ పడిపోతుంది అంటూ వివిధ సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యాన్ని చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ నేషనల్ పార్టీగా అధికారంలో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లు పరిపాలించినటువంటి ఒక ప్రధాన ప్రతిపక్షం. ఈ మూడు కూడా బలమైనటువంటి పోటీనివ్వాల్సినటువంటి వాతావరణమే ఉన్నప్పటికీ ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ గెయినింగ్ పాయింట్స్ అనేటటువంటివి బీజేపీకి తక్కువగా ఉండడంతో పోటీ అనేది BRS vs Congress అన్నట్లుగానే కేంద్రీకృతమవుతుంది. ఈ నేపథ్యంలో బీజేపీకి లభించేటటువంటి ఓట్లు కేవలం హార్డ్ కోర్, అంటే పార్టీ నెగ్గినా ఓడినా దాంతో ఎటువంటి సంబంధం లేకుండా బీజేపీకి కమలానికి తప్ప తాము వేరే వాళ్ళకు ఓటు వేయము అనుకున్నటువంటి ఓటర్లు మాత్రమే బీజేపీకి మిగిలేటటువంటి సూచనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ ఓటింగ్ని ఆకట్టుకోవడానికి న్యూట్రల్గా స్వింగ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తమ వైపు మలుచుకోవడానికే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పడంలో న్యూట్రల్ ఓటర్లు స్వింగ్ ఓటర్లను తమ వైపు ఆకర్షించుకోవడం అయితే, కాంగ్రెస్ పార్టీ మీద నెలకొంటున్నటువంటి వ్యతిరేకత బీజేపీ వైపు వెళ్లకుండా తమ వైపు రావాలి అనేటటువంటి భావంతో కాంగ్రెస్ ముఖ్యమంత్రి Revanth Reddy, బీజేపీ కిషన్ రెడ్డి ఒకటే అంటూ బీఆర్ఎస్ వ్యూహాత్మకమైనటువంటి ప్రచారానికి తెరతీస్తుంది. అందువల్ల ముఖ్యంగా ఉప ఎన్నికలు జరిగినప్పుడు రెండు ప్రధానమైనటువంటి పక్షాలు మాత్రమే మిగులుతూ మూడో పార్టీ చాలా తక్కువ సంఖ్యలోనే ఓట్లు తెచ్చుకుంటుంది. అదే సందర్భంలో జనరల్ ఎలక్షన్ జరిగేటప్పుడు మాత్రము ఏ పార్టీ ఎలా ఉంటుందో తెలీదు, ఇది అసెంబ్లీలో రిప్రజెంట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది కనుక చాలా వరకు మూడు పార్టీలు పోటాపోటీగా పోటీ పడుతూ ఉంటాయి. ఓటర్లను కూడా సమీకరణ కూడా ఆ రకంగానే ఉంటుంది. ఇప్పుడు బీజేపీకి ఉండేటటువంటి పాయింట్స్ తక్కువ కావడము, బీజేపీ గెలుపు ఓటములతోటి దాని యొక్క బలాబలాలు కానీ రిప్రజెంట్ కావాలనేటువంటి వాతావరణం ఉండడము, అసెంబ్లీలో ఈ ఒకవేళ నెగ్గినా కూడా పోషించేటటువంటి పాత్ర పరిమితంగా ఉండడము, దీనివల్ల ఓటర్లలో కూడా రకరకాలైనటువంటి భావాలతోటి బీజేపీని పట్టించుకోనేటువంటి వాతావరణం ఉంది. దీని నేపథ్యంలో చూసుకుంటూ బీజేపీ వైపు మొగ్గు చూపే ఓటర్లు కేవలం తమ వైపే మొగ్గు చూపాలంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ వ్యూహాత్మకమైనటువంటి ఒక సైకలాజికల్ మైండ్ గేమ్ తోటే పొలిటికల్ వార్ నడుపుతున్నాయని మనం భావించాలి.